హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే బ్లౌజ్ అయితే నేనైతే నా ప్రీవియస్ వీడియోలో ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి మీకైతే వీడియో అయితే పెట్టాను కదా, ఆ వీడియోకు సంబంధించి అనమాట. అదే బ్లౌజ్ ఈరోజు అయితే నేనైతే stitching చేస్తున్నాను. అది కూడా వీడియో తీసి పెడదాం అనుకున్నాను. సో దానివల్ల ఇంక ఇక్కడ నేనైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. మొత్తం అంతా అంటే నేను బ్లౌజ్ కట్ చేసిన తర్వాత నేను ఎప్పుడు కుడతానో తెలియదు కదా, సో దానివల్ల ఎక్కడ పీసులు అనేది సపరేట్ కాకుండా ఉండడానికి అన్నీ ఒకే చోట లోపలికి రోల్ చుట్టి పెట్టేసి అదే ఏ బ్లౌజ్ అయితే మనం ఆల్తికి తీసుకుంటామో ఆ బ్లౌజ్ అనేది దాంతో చుట్టి పెట్టేస్తాను అనమాట. సో అవంతా తీసేసిన తర్వాత ఫస్ట్ అయితే నేనైతే ఇక్కడ మెడ పీస్ అయితే పెట్టుకుంటూ ఉన్నాను. అంటే మనం ఇప్పుడు మెడకి జాయిన్ చేస్తాం కదా పీసెస్, అవి అయితే నేనైతే ఫస్ట్ కుట్టుకునేస్తాను. ఎందుకంటే సపరేట్ అవ్వకుండా ఉంటాయి, వెళ్ళిపోకుండా ఉంటాయి కాబట్టి. కానీ దీన్ని జాయిన్ చేసేటప్పుడు మాత్రం క్రాస్గా మనం కట్ చేస్తాం కదా, ఆ క్రాసెస్కి అటు అటువైపు మూల ఇటువైపు మూల ఆపోజిట్ మూలలుగా వేసుకొని మెడకైతే జాయింట్ అయితే చేసుకోవాలన్నమాట. మెడ పీస్ చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి.
బిగినర్స్కి అయితే ఈ వీడియో
ఏంటంటే మనము బ్లౌజ్ stitching ఎలా చేస్తాము అంటే కొలతలతో సహా stitching చేసేటప్పుడు కూడా మళ్ళీ కొలతలు ఎలా చూసుకోవాలి ఏంటి అనేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది. మీరైతే జాగ్రత్తగా అయితే గమనించండి, వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే వీడియోని స్కిప్ చేశారంటే మీకైతే ఏమీ అర్థం అవ్వదు. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. ఇంకా మెడ పీస్ కట్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనమైతే క్రాస్ బెల్ట్ కూడా సపరేట్గా కట్ చేసి పెట్టుకునేస్తాం కదా, ఆ క్రాస్ బెల్ట్ ఇక్కడైతే నేనైతే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే మీరు బాగా గమనించండి, క్రాస్ బెల్ట్లోకి మాత్రం ఒక చిన్న క్లాత్ ఏదైనా మనం పెట్టుకున్నామంటే క్రాస్ బెల్ట్ స్టిఫ్గా కూర్చుంటుంది అనమాట. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది మనకి షేప్ అనేది. సో దానివల్ల కొద్దిగా క్రాస్ బెల్ట్కి లోపల కొంచెం పీస్ అయితే జా అతికించుకోండి, అంటే లోపల వేసుకోండి, అప్పుడైతేనే బాగుంటుంది. ఇంకా తర్వాత క్రాస్ బెల్ట్ మనమైతే ఇక్కడ stitching చేసిన తర్వాత సైడ్ కొంచెం పీసెస్ ఉంటాయి కదా, ఎక్స్ట్రా పీసెస్, అవి కూడా కట్ చేసుకుంటే మనకైతే బాగుంటుంది అనమాట కుట్టుకోవడానికి. ఇంకా నెక్స్ట్ హ్యాండ్స్ అంటే సపరేట్ సపరేట్ ఉన్న పీసెస్ అన్నీ జాయిన్ చేసుకునేస్తాను. ఎందుకంటే ఇలా జాయిన్ చేసుకుంటే మనకు పీసెస్ అనేది సపరేట్ అవ్వమన్నమాట. నాకు తెలిసి ఈ టిప్ అయితే మీకు అందరికీ మంచిదే అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఫస్ట్ బ్లౌజ్ కుట్టుకున్నామంటే ఇవన్నీ ఎక్కడున్నాయి ఏంటి అని చెప్పి ఇబ్బంది పడతాం. ఇక్కడ ఇది ఏంటంటే సైజ్ అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే కుట్టు ఇప్పుడు మనము హ్యాండ్స్కి stitching చేస్తాం కదా, అది మనం మళ్ళీ హెమ్మింగ్ చేయాలి. ఆ కుట్టు ఇప్పాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది చిన్న కుట్టు వేసుకుంటే. అందుకని నేనైతే ఇలా పెద్ద కుట్టు అయితే వేసుకుంటాను. ఇది కూడా ఒక అంటే సొల్యూషన్ లాగానే మీకు, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది కూడా చాలామందికి తెలిసి ఉండదు. ఇలా కొంచెం పెద్ద కుట్టు వేసుకున్నామంటే మళ్ళీ మనము హెమ్మింగ్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. మనము అంటే హెమ్మింగ్ చేసిన తర్వాత మనం మళ్ళీ ఆ స్టిచ్ అయితే ఇప్పాలి కదా, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా hands next back side blouse back side అయితే మనం కొద్దిగా మర్చుకుంటాం కదా, అది కూడా ఎందుకంటే కొంచెం పెద్దదిగానే కుట్టు వేసుకున్నామంటే మనము బ్యాక్ సైడ్ కూడా హెమ్మింగ్ చేసుకుంటాం కదా, ఆ కుట్టు ఇప్పుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట.
ఇలా మనమైతే.
అయితే ఒక ఆర్డర్ వైజ్గా ఫస్ట్ అంటే పీసెస్ అన్నీ సపరేట్ అవ్వకుండా ప్రతిదీ మనమైతే జాయిన్ చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ మనకి ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్ అయిపోతుంది ఈ సాదా బ్లౌజ్లో. ఎందుకంటే రెండు ఒకే వైపు కుట్టేస్తాము, అప్పుడు ఆపోజిట్ అనేది మనకి రాదు. సో మనకు అలా అవ్వకుండా ఉండాలంటే ఫస్ట్ ఇలా పెట్టుకునేస్తాము. ఇలా ఒకే సైడ్ పెట్టుకొని ఇటువైపు ఒకటి ఇటువైపు ఒకటి మనం కుట్టు వేసుకునేసామంటే, అంటే దానికి దీనికి ఒకే వైపు మనం కుట్టేసుకున్నామంటే తర్వాత ఇది ఆపోజిట్ డైరెక్షన్ అనేది వచ్చేస్తుంది. ఇంకా ఇలా ఈ వీటిని ఏమంటారో నాకు పెద్దగా తెలియదండి. ఈ టాకాలైతే నాకైతే మనము భుజం దగ్గర నుంచి స్ట్రైట్గా మనం మిడిల్లో నుంచి పట్టుకున్నామంటే ఇటువైపు స్ట్రైట్గా వచ్చేదానికి వచ్చిందంటే అది అక్కడ మనం వేసుకోవాలన్నమాట ఒక టాకా. ఎందుకంటే ఇది వేయడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. అంటే టేప్ పెట్టుకొని టేప్తో అది త్రీ ఇంచెస్ అలా ఇలా అని అనేసి పెట్టుకుంటా అంటారు. అదంతా ఏం అవసరం లేదండి. చూశారు కదా, నేను ఇప్పుడు ఇక్కడైతే పెట్టాను. అలా పెట్టుకునేసారంటే మీకు కరెక్ట్గా మీకు ఎక్కడ కూర్చోవాలో అక్కడే కూర్చుంటుందండి. అంటే బ్లౌజ్ ఎలా కూర్చోవాలో అలాగే కూర్చుంటుంది. నా మీనింగ్ అది అండి. ఇంకా ఇలా ఫ్రంట్ అయితే పెట్టుకునేసాను. అంటే ఫ్రంట్ మొత్తము టాకాలైతే వేసుకునేసాను అనమాట. అంటే మనకి ఫ్రంట్ షేప్ రావడానికి. ఇంకా తర్వాత షేప్ బెల్ట్ కూడా వేసుకునేస్తాము. ఎందుకంటే అందుకోసమే ఇలా మనము ముందుగానే షేప్ బెల్ట్ అన్నీ పెట్టుకున్నామంటే ఈజీ అయిపోతుంది అనమాట. ఇంకా షేప్ బెల్ట్లో చాలామంది కొన్ని కొన్ని రకాలుగా ఇలా పైనుంచి అంతా మర్చుకుంటూ పైకి కనిపించకుండా అలా చేస్తూ ఇంకా చాలామందికి ఎవరికి తెలిసిన విధంలో వాళ్ళు కుడతారు. నేనైతే ఇలాగ కుడతాను అనమాట క్రాస్ బెల్ట్ మాత్రము. ఎందుకంటే మళ్ళీ అది ఒక స్టిచ్ అనేది పైన ఉంటే బాగుంటుంది కదా అని నా నమ్మకము. అందువల్ల నేనైతే స్టిచ్ అయితే షేప్ బెల్ట్ పైన stitching అయితే వేస్తాను. ఇలా ఫస్ట్ ఒకసారి అయితే ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఇలాగ మడిచేసి ఇంకా ఫ్రంట్కి వచ్చిన తర్వాత ఇలా చిన్న చిన్నగా మడుచుకుంటూ మడుచుకుంటూ స్టిచ్ అయితే చేసుకుంటాను. ఎందుకంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనని. ఏంటంటే పైనుంచి రోల్ చేసుకుంటూ వచ్చి దాన్ని తిప్పేసి లోపల నుంచి బయటికి తీసామంటే మళ్ళీ అంటే ఒకవేళ లోపల మనం క్లాత్ వేసింటాం కదా, అది సరిగ్గా కూర్చోకపోవచ్చు, అలాంటివన్నీ ఉంటాయి. అందుకని నేనైతే ఇలా చేసుకుంటాను. ఎవరికి ఎలా నచ్చితే అలాగా నేనైతే ఇలా చేస్తాను. నాకు తెలిసి బిగినర్స్కి ఇదే మంచి ఐడియానే అనుకుంటాను. ఎందుకంటే అలా చేస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంక ఇక్కడ మనము పట్టీలు కూడా ఎందుకు వేసుకోవాల, సారీ అండి, పట్టీలు ఎందుకు వేసుకోవాలో కాదు, పట్టీలు వేసుకోవడం ఏంటంటే ఇది కూడా మనకి గూళ్ళ పట్టీకి వచ్చేసి కొద్దిగా అటువైపు అంటే కొంచెం ఉండాలన్నమాట, క్లాత్ అనేది ఉండాలి. అదే ఉక్సులు పట్టీకి అయితే క్లాత్ అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే నేను కుట్టేశాను ఈజీగా. కానీ గూళ్ళ పట్టీకి మాత్రము కొద్దిగా క్లాత్ అనేది బ్యాక్ సైడ్ ఉంటుంది, అది కూడా మీరైతే గమనించండి. అంటే ఒకటి పూర్తిగా మడిచేస్తాము, ఇంకొకటి పూర్తిగా మడవకుండా మనం కుట్టేసిన దగ్గర వరకు మాత్రమే మడుచుకుంటాం అన్నమాట. ఇప్పుడు చూడండి నేను ఎలా మడిచానో, అక్కడ కొంచెం క్లాత్ ఉంది కదా, అలాగైతేనే మనకి కొంచెము స్టిఫ్నెస్ వస్తుందన్నమాట బ్లౌజ్కి. మనకి ఏంటంటే మనము ఉక్సులు పట్టీ దగ్గర చిన్నదిగా ఉంటుంది ఫ్రంట్ అనేది, స్టిచ్ వేసుకునేటప్పుడు ఇక్కడ గూళ్ళ పట్టి దగ్గర కొద్దిగా పెద్దగా మనము స్టిచ్ అయితే వస్తుంది. మీరైతే గమనించినారంటే ఖచ్చితంగా కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. అది ఇది ఒకేలాగా ఉండవు. అందుకోసమని ఇలా మనమైతే అడ్జస్ట్ చేసుకున్నామంటే ఈజీ బాగా ఉంటుంది. అంటే బ్లౌజ్ stitching అనేది ఫినిషింగ్ అనేది ఈజీగా, అంటే ఫినిషింగ్ అనేది బాగా కూర్చుంటుంది. నాకైతే చెప్పడానికి రాలేదు. ఇంక ఇక్కడ మళ్ళీ ఆ తర్వాత భుజాలు అంటే బ్యాక్ సైడ్ మనము కట్ చేసేదాం కదా, సాదాకైతే సాదా బ్లౌజ్కి బ్యాక్ సైడ్ కట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని కొన్ని బ్లౌజెస్ ఎలా ఉంటాయంటే కొంచెము అంటే ఫ్రంట్ కొద్దిగా చిన్నదిగా ఉండి బ్యాక్ సైడ్ కొద్దిగా పెద్దదిగా ఉండి అలా ఉంటాయన్నమాట. సో అలా ఉంటాయి కాబట్టి నేనైతే ఇప్పుడు నేను తీసుకున్న ఆల్తీ బ్లౌజ్ కూడా అదే అండి. కొంచెం ఫ్రంట్ కొంచెము చిన్నదిగా, బ్యాక్ సైడ్ కొంచెం పెద్దదిగా ఉండింది. సో అందుకోసమని నేనైతే కట్ చేశాను, లేకపోతే నేను అసలు కట్ చేయను. ఇది కూడా నేను ఎలా అంటే మీకు చూపిస్తున్నాను మీ ఐడియా కోసం. అంటే మనం బ్లౌజ్ కుట్టేటప్పుడే ఇలా అన్నీ చెక్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే ఏంటంటే మనం భుజాల దగ్గర నుంచి పొడవు మనం పైన భుజం కుట్టు వేసేటప్పుడు పొడవు చెక్ చేసుకున్నామంటే సరిపోతుంది. అదంతా వేసుకున్న తర్వాత ఇంకా నేను ఈ సైడ్లో ఎందుకు కుట్లు వేసుకుంటున్నానంటే ఇది కూడా నేను మీకు చెప్తానండి. ఏంటంటే ఇప్పుడు సైడ్లో మనము చాలా చివరగా ఒక కుట్టు వేసుకున్నామంటే మనకి హ్యాండ్ అతికించిన తర్వాత మనము సైడ్ కుట్లు వేస్తాము కదా, చాలా మందికి సైడ్ కుట్లు వేసేటప్పుడు చాలా చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలాంటి ఇబ్బంది ఏం రాకుండా నేను ఫస్ట్ అయితే కొద్దిగా సైడ్లో కుట్టు అయితే వేసుకునేస్తాను. ఇంకా ఎక్స్ట్రా పీసెస్ కూడా నేను ఇక్కడ కట్ చేసుకుంటాను. ఎక్స్ట్రా పీసెస్ ఎందుకు వస్తాయి అక్క మనం పర్ఫెక్ట్గా కట్ చేసినప్పుడు అని అనుకోవచ్చు, కానీ నేను చెప్తున్నాను కదా ఆ బ్లౌజ్కి ఏంటంటే ఇక్కడ చిన్నోడు వచ్చాడు, కొంచెం ఇబ్బంది అయింది. కానీ ఆ బ్లౌజ్కి ఏంటంటే ఫ్రంట్ కొంచెము తక్కువ, బ్యాక్ కొంచెం ఎక్కువ ఉంది కదా పొడవు. సో దానివల్ల కొంచెం అలా ఎక్స్ట్రా పీసెస్ అయితే వచ్చాయి. ఆ ఎక్స్ట్రా పీసెస్ కూడా మనం కట్ చేసుకుంటాము. ఎక్స్ట్రా పీసెస్ కట్ చేసిన తర్వాత ఏంటంటే మళ్ళీ మనకి ఏమన్నా సంఖ్య ఎక్కువగా వస్తుందేమో అనుకోవద్దండి, కరెక్ట్గానే ఉంటుంది, పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఎందుకంటే ఫ్రంట్ మనం కరెక్ట్గానే కట్ చేసాం కదా, సో పర్ఫెక్ట్గానే ఉంటుందన్నమాట. ఇంక ఇలా ఒకసారి చూసుకునేసిన తర్వాత ఇంకా హ్యాండ్స్ అయితే అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఈ హ్యాండ్స్ని కూడా ఏంటంటే నేను ఫస్ట్ మనము కట్ చేసినప్పుడు ఒకలాగా, కుట్టిన తర్వాత కొద్దిగా అడ్జస్ట్ అనేది అంటే పొడవు వెడల్పులు అడ్జస్ట్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అలా కొంచెం ఎక్స్ట్రా పీసెస్ కూడా కట్ చేసుకున్నామంటే మనకి stitching చేయడానికి ఈజీగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. నేను అంటే నా నేను బ్లౌజ్ అయితే ఇలా కుడతాను. ఇంకా కొంతమంది కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కుడతారు, కానీ నా నేనైతే ఇలా కుడతాను. నేను చెప్పాను కదండి. ఇంకొకటి ఏంటంటే సంక పీసులు కూడా పడవు అని చెప్పి నా ప్రీవియస్ వీడియో మీరైతే చూసినట్లయితే మీకైతే అర్థమవుతుంది. ఒకవేళ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ దీన్ని కటింగ్ వీడియో కూడా పెట్టాను, ఆ వీడియో ఒకసారి వెళ్ళి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడైతే సంక పీసెస్ అయితే అస్సలు పడవండి, ఎందుకంటే నేను కట్ చేసిన విధంగా కట్ చేస్తే మాత్రము. ఇలా కట్ చేసుకొని మళ్ళీ మనం ఇలా హ్యాండ్ అయితే చూసుకున్న తర్వాత మనకి అంటే మనము ఫ్రంట్లో ఒక చోట మనమైతే చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన బ్లౌజు మనం కుట్టే బ్లౌజు కరెక్ట్గా ఉందా లేదా అని మనం సైడ్ స్టిచెస్ అయితే వేసుకుంటాం కదా, ఆ సైడ్ స్టి సారీ నాకు అది చెప్పడం రాలేదు. సైడ్ కుట్లు వేసుకునేటప్పుడు మనం ఇలా ఫ్రంట్లో కొద్దిగా పట్టి చూసుకున్నామంటే మిడిల్లో నుంచి ఇటువైపు మిడిల్, ఇటువైపు మిడిల్, సైడ్లో మనమైతే పట్టి చూసుకున్నామంటే అది కరెక్ట్గా ఉంటే మాత్రం బ్యాక్ ఫ్రంట్ అన్నీ కరెక్ట్గా ఉంటాయండి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీకైతే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. నేను ఇంతకు ముందు అయితే బ్లౌజ్ అయితే పెట్టాను కదా, అలా పెట్టి చూడండి. నిజంగా అంటే అది చూసారంటే చాలు మీకైతే ఒకవేళ భుజాలు అలా ఇలా జారినా కూడా బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఇంకా భుజాలు జారడం అనేది కొంతమందికి అంటే ఎంత బాగా ఇది చేసినా కూడా కొన్ని కొన్ని భుజాలు జారుతూనే ఉంటాయి. నాకు కూడా ఇలా ఎన్నో వచ్చాయన్నమాట. అంటే ఇది ఈ బ్లౌజ్కి వచ్చేసి ఏంటంటే మనము భుజాలు జారడము మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అండి, మనము రౌండ్ ఎక్కువ కట్ చేస్తాము. అంటే నెక్ రౌండ్ బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ కానీ రౌండ్ ఎక్కువ కట్ చేసినప్పుడు మాత్రమే భుజాలు జారుతాయి అన్నమాట. లేకపోతే భుజాలు ఏం జారవు. ఇంక ఇలా హ్యాండ్స్ అయితే మనమైతే అటాచ్ చేసుకున్నాము. హ్యాండ్స్ అటాచ్ చేసిన తర్వాత కూడా ఒక కుట్టు అయితే నేను వేసుకోనండి. మిడిల్లో నుంచి ఫస్ట్ మనమైతే కుట్టేసుకున్న తర్వాత రెండు కుట్లు వేసుకునేస్తాను. ఎందుకంటే ఆ కుట్టు అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ మీరైతే చూస్తున్నారు కదా, ఫస్ట్ మీరైతే బాగా గమనించండి. ఇలా సైడ్ కుట్లు వేసేటప్పుడు మనం ఆ బ్లౌజ్తో ఆల్తికైతే చూసాను. నేను ఇంతకు ముందు చెప్పాను కదండి, ఇలా పట్టి చూసామంటే మనకి స్టిచెస్ ఎక్కడి దాకా ఉంది, ఎక్కడి వరకు వస్తుంది మనకి అని అనేది మనకి వెడల్పు అయితే ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. ఆ బ్లౌజ్ వాళ్ళకి ఎంత లావు ఉన్నారు, ఎలా ఇది సరిపోతుంది, ఈ బ్లౌజ్ మనం ఎంతవరకు స్టిచ్ చేసుకోవాలా అని అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఇంకా నేనైతే చెప్తున్నాను కదా, ఈ హ్యాండ్స్కి ఒక చి అంటే మనము ఆల్తి బ్లౌజ్ చూసుకొని మనం హ్యాండ్స్ దగ్గర అయితే కుట్టేస్తాం కదా, కొద్దిగా ఇటువైపు వేసుకోండి. కొద్దిగా లూజ్గా వేసుకున్నారంటే ఒక స్టిచ్ మనం వేసుకున్న తర్వాత ఒకసారి మనమైతే ఇలా చూసినప్పుడు కరెక్ట్గా కని అనిపించింది అనుకోండి మనకి వెడల్పు అనేది, అప్పుడు ఈజీగా మనమైతే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కొద్దిగా రాంగ్ అలా అనిపిస్తే మాత్రం ఒక చిన్న స్టిచ్ తీసేసి అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఒక ఫోర్ స్టిచెస్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఇలా బ్లౌజ్ అంటే ఈజీగా stitching అయితే చేసుకోవచ్చండి. నేను కొంచెం ఫాస్ట్లో పెట్టానో ఏమో నాకు తెలియదు, ఎందుకంటే లెంత్ ఎందుకు సొల్లెందుకు అన్నట్లుగా ఎక్కువగా నేనైతే అంటే ఎక్కువ చెప్పడం లేకుండా ఈ తొందర తొందరగా అయిపోవాలి. ఏదైనా తెలుసుకునేటివి అంటే ఎవ్వరూ తెలియకుండా అయితే stitching అయితే చెయ్యరు కదండి, ఏదో అంతో ఇంతో తెలిసే stitching చేస్తారు. అలా కొద్దిగా తెలిసి కొద్దిగా తెలియని వాళ్ళకి మనము నిదానంగా చెప్పుకుంటూ వెళ్తే కూడా వాళ్ళకు కూడా వీడియోలో బోర్ కొడుతుంది. కాబట్టి నేనైతే ఇలా కొంచెం ఫాస్ట్గా పెట్టేసి నేనైతే వీడియోనైతే చేశాను. ఇంకా అంతా అయిపోయిందండి. సైడ్ కుట్లు మొత్తం అంతా అయిపోయిన తర్వాత నేనైతే మెడ పీస్ వేసుకుంటాను. ఎందుకంటే అన్నీ పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత ఇంకా మెడ పీస్ వేసుకున్నామంటే అక్కడికి అయిపోతుంది. ఇంక ఇక్కడ ఏంటంటే మెడకి వచ్చేసి మా అంటే నాకు ఇచ్చిన కస్టమర్ అక్కకైతే హెమ్మింగ్ హెమ్మింగే వేయమన్నారనమాట, పైపింగ్ వద్దన్నారు. సో ఇంకా ఇక్కడ హెమ్మింగ్ వేయడానికైతే ఏం లేదండి. హెమ్మింగ్ వేయడానికి ఇంకా మన మెడ పీస్ మనం ఫస్ట్ ఒక స్టిచ్ అయితే ఫ్రంట్ ఇలా వేసుకున్న తర్వాత, అంటే బ్యాక్ సైడ్ ఫ్రంట్ నుంచి మనమైతే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా పై వైపు నుంచి స్టిచ్ చేసుకొని లోపల వైపు మడిచేలాగా వేసుకోవాలి మెడ పీస్ మాత్రం ఖచ్చితంగా. ఇంకా లోపల వైపు చిన్నగా మడుచుకునేసి ఇంకా అలా మడిచిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటుంది కదా, ఆ క్లాత్ని కట్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవడమే అంతే, ఇంకేం లేదు. ఇలా చూస్తున్నారు కదా, ఇలా పైన భాగము మనము పీసెస్ అయితే కుట్టుకున్నాం కదా, అది కూడా ఇలా పైకి మనకు కనిపించాలన్నమాట. అవి రెండు లోపలికి వెళ్ళేలాగా అనుకోండి, పీసెస్ అంతా లోపలికి వెళ్ళేలాగా ఇలా stitching చేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడైతే మెడ పీస్ బాగా కరెక్ట్గా చూపిద్దాం అనుకుని వీడియో అయితే చేశాను, కానీ మధ్యలో బ్యాటరీ లో అయిపోయి ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయింది అనమాట. వీడియో అయితే కట్ అయిపోయింది. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you, thank you for watching.